ఆవిడ రాసిన కథలలో ఒక కథ అంటే మరీ ఇష్టం. ఆ కథ పేరు చూశారుగా, బోన్సాయి బ్రతుకు. బోన్సాయి మొక్కలు చూశారు, కానీ ఆ బ్రతుకు ఎలా ఉంటుందో ఇప్పుడు ఒకసారి చూడండి.
తనే ఒకరి మీద ఆధారపడినప్పుడు మరొకరికి నీడ కూడా ఏమివ్వగలదు? మగవాడికి ఆడదానికి పెంపకంలో ఉన్న తేడా వల్లనే కదుటే ఆడదాని బ్రతుకు కూడా బోన్సాయి మాదిరిగా అయ్యింది అంది. ఆ అక్కయ్య ఆ మాట ఎందుకనిందో, ఆ చెల్లెలు ఆ తరువాత ఏం చేసిందో తెలియాలి అంటే ఈరోజు మీరందరూ కూడా ఆ బోన్సాయి బ్రతుకు కథ వినండి.
ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేసరికి గుమ్మంలో ఎదురుగా ఉత్తరాలు కనిపి.